హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Raji mungara. ఈరోజు వీడియో వచ్చేసి ఫ్రూట్స్ అండి. అన్నీ ఈ ఫ్రూట్స్ అన్నిటినీ కూడా మేము చెట్ల దగ్గరకే వెళ్ళి ఆర్గానిక్ పండ్లను మాత్రమే తీసుకున్నామండి. ఎందుకంటే ఇప్పుడు అందరూ మామిడి పండ్లను, ఏ సపోటా పండ్లకు, ఏ పండ్లైనా సరే మందు పెట్టి మాగిస్తున్నారు. కాబట్టి మేము అవి వద్దనుకొని మందు పెట్టకుండా మాగి చెట్లకు మాగిన పండ్లనే తీసుకోవాలనుకుని చెట్ల దగ్గరికే వెళ్ళి పండ్లను కోయించుకున్నామండి. కొన్ని సపోటాలు, కొన్ని మామిడి పండ్లు తీసుకున్నామండి. చూసారా చెట్ల మీద ఉన్న పండ్లు ఇవి గట్టిగా రాళ్ళలాగా ఉన్నాయండి. కొద్ది రోజులు ఇవి అట్లే ఉంచితే బాగా మాగుతాయి, అప్పుడు తినచ్చు. మామిడి పండ్లు అయితే కొన్ని చెట్టుకు మాగినవి మాత్రమే తీసుకున్నాము. ఈ వీడియోను చూస్తున్న వారు ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొన్ని పండ్లు, కొన్ని పచ్చికాయలు కూడా తీసుకున్నాము. పచ్చికాయలు ఎందుకంటే పచ్చడికి, ఊరగాయకి పెట్టుకోవటానికి తరమవుతాయి. అలా చేసుకోవటానికని తీసుకున్నామండి. మామిడికాయ ఊరగాయ కూడా పెట్టి ఇంకో వీడియో చేసి చూపిస్తానండి. మీరు కూడా సాధ్యమైనంత వరకు ఆర్గానిక్ పండ్లను మాత్రమే తినటానికి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.